స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గోదావరిఖని ఆర్సీఓఏ క్లబ్లో కరాటే టోర్నమెంట్ సెలక్షన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల విద్యాధికారి జింక మల్లేశం ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు. విద్యార్థుల్లో ఆత్మరక్షణ నైపుణ్యాన్ని పెంపొందించడమే కరాటే లక్ష్యమని మాస్టర్ తగరపు శంకర్ తెలిపారు. విద్యతో పాటు క్రీడలు, ముఖ్యంగా కరాటే వంటి యోధ కళలు విద్యార్థుల ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయని సూచించారు. పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రదర్శనలో విద్యార్థులకు కరాటే టెక్నిక్స్ చూపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. శిక్షకుల కరాటే ప్రాథమిక పద్ధతులు, క్రమశిక్షణ ప్రాముఖ్యతను గురించి విద్యార్థులకు వివరించారు.
శ్రీనిధి జే శ్రీనిధి జే శ్రీనిధి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే School Games Federation karate selection and tournament ఈ రోజు గోదావరిఖనిలోని సింగరేణి ఆర్సీవై క్లబ్ల ఘనంగా ప్రారంభమయ్యాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు సెల్ఫ్ డిఫెన్స్లో ప్రత్యేకంగా శిక్షణ ఇప్పించే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థినులకు ఉచితంగా కరాటే శిక్షణ ఇవ్వడం నిజంగా సంతోషకరం. పెద్దపల్లి జిల్లా కరాటే ఆర్గనైజేషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సెల్ఫ్ డిఫెన్స్ ఆత్మరక్షణ కరాటే శిక్షణలో మేము పూర్తి స్థాయిలో భాగస్వాములం అవుతున్నాం. ఈ గత సంవత్సరం రాష్ట్ర ఎస్డిఎఫ్ అండర్ సెవెంటీన్ నిర్వహించి ఇక్కడ నుంచి India level School Games Federation of ఇండియాకు ఇరవై నాలుగు మందిని పంపించడం జరిగింది. అందులో ముగ్గురికి మెడల్స్ సాధించడం నిజంగా ఒక గొప్ప విషయం అని చెప్పొచ్చు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం నిర్వహించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రీడలకు ఇస్తున్న కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో తాత్కాలికంగా కరాటే శిక్షకులను పెట్టడానికి బదులుగా పూర్తి స్థాయిలో కరాటే శిక్షకులను వ్యాయామ ఉపాధ్యాయులుగా నియమించినట్లయితే విద్యార్థులకు ఆత్మరక్షణలో మరింత మెరుగైన మెలకువలు నేర్పడానికి అవకాశం ఉంటుంది. ఆ నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నట్లయితే పెద్దపల్లి జిల్లాలతో పాటు రాష్ట్ర కరాటే ఆర్గనైజేషన్ నుంచి తమ పూర్తి స్థాయి మద్దతు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్లు శ్రీనివాస్, శంకర్, సుధాకర్, మల్లేష్, మొండయ్య, సంతోష్, సదానందం తదితరులతో పాటు అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.